హలో మామ, వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసి నేను పెండిలో ఉన్నాను అనుకోకండి, కొండపైన ఉన్నాను. కొండపైన ఎందుకున్నానంటే ప్రతి సంవత్సరం మా ఊర్లో అయితే ఒక ప్రత్యేకమైన విషయం జరుగుతుంది. ఈ కొండపైన అంటే ఆగస్టు పదిహేనుకి మాత్రమే జరుగుతుంది. ఏటి సంగతి అనేది పూర్తిగా ఈ వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటది.
స్టైల్ మారింది, నా నడక మారింది.
కళ్ళద్దాలు వేసానని కొంచెం బిల్డప్ ఇచ్చాను అనుకోకండి. ఈ రోజు మనకు స్వతంత్రం వచ్చిన రోజు కదా, అందుకని కొంచెం స్టైల్ గా ఉంటదని అడ్జస్ట్ అయిపోండి.
ఇదేంది ఇదే?
స్కూల్కి వెళ్ళేప్పటికి కొంచెం లేట్ అయిపోయింది, అందుకనే నేను వెళ్ళక ముందే జెండా ఎగరేశారు. మన కోసం వెయిట్ చేయడానికి ఏమైనా మనం ప్రెసిడెంట్లమా లేకపోతే విఐపీలమా? ఏమి కాదు, జస్ట్ కామన్ మ్యాన్. విఐపీలు, డాక్టర్లు, టీచర్లు అందరూ మీలోనే ఉన్నారు. ఏదో ఒకటి అవ్వాలి, లేకపోతే మన మనుషుల్లో చూడరు. పెద్దలందరూ వచ్చారు, కానీ నాకు చిన్నప్పుడు జరిగే విషయం ఏంటంటే ఈ పెద్దలందరూ వచ్చి స్పీచ్ అంతా బాగానే ఇచ్చారు, కానీ నాకు మాత్రం చెడ్డి తడిచిపోయింది. ఎందుకు అనుకున్నారు? నేను పాస్కి డేసి లేదు చెమటకి. మమ్మల్ని ఎండలో ఎండబెట్టేసి మనిషి మీద మనిషి, మనిషి మీద మనిషి మీద వచ్చి స్పీచ్ ఇస్తూనే ఉన్నారు. కానీ మా బాధ మాత్రం ఎవరికి అర్థమయ్యేది కాదు. కనీసం ఇప్పుడు మీకు ఆ టెంట్లైనా ఉన్నాయి, ఆ టెంట్లు కూడా ఉండే కాదు మాకు.
కానీ కానీ కానీ
పిల్లకాయల మంచి గెటప్ వేశారు, వాళ్ళతో ఒక సెల్ఫీ తీసుకుందాం. వీళ్ళని ఎవరు తయారు చేశారు కానీ వాళ్ళ కష్టానికి హ్యాట్సప్. ఈ అబ్బాయి లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ లో ఫస్ట్ వచ్చారంట, స్కూల్ ఫస్ట్. అందుకనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కిస్తున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ కి ముగ్గురికి కూడా ఇచ్చారు. ఎవరికి ఎంత అనేది మనకు తెలియదు, కానీ మొత్తానికైతే ముగ్గురికి ఇచ్చారు. ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా ఇలా పిల్లల్ని సపోర్ట్ చేస్తే కొంచెం బాగా చదువుతారని నా అభిప్రాయం. వీలైతే ట్రై చేయండి. ఆగస్ట్ పదిహేను గేమ్స్ ఆడేస్తారు కదా, గేమ్స్ లో గెలిచిన వారికి గిఫ్ట్లు ఇచ్చే టైం ఇది. నాకైతే మాత్రం నేను చదివే రోజుల్లో మాత్రం ఒక రన్నింగ్ మాత్రమే ఫస్ట్ వచ్చింది, మిగతావన్నీ సున్నాలే, ఇంకేటి వచ్చి కాదు. గెలిచిన వారు అందరూ గిఫ్ట్లు తీసుకుంటే నాకు మాత్రము మిఠాయిలు ఎప్పుడు ఇస్తారనే మైండ్ ఉండేది.
కక్కుతుల కమండలం.
జెండా ఎగరేయడం అయింది, మిఠాయిలు తినడం అయిపోయింది. ఇప్పుడైతే మనము కొండకి వెళ్ళిపోతున్నాము. ఆగస్టు పదిహేనుకి ఎక్కడైనా జెండా ఎగరేస్తారు కానీ కానీ కొండ మా ఊర్లో ఎందుకు ఎక్కుతారు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్కు. ఇంతవరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. కొండ ఎందుకు ఎక్కుతామనేది కొండ ఎక్కుతూ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే కొండ పైకి వెళ్ళడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. ఇదేంది భయ్యా, ఈ కొండ సందర్భంగా బిర్యానీలు కూడా ఖాళీ లేవు. మనం కొండ ఎక్కడానికి తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు రెండు. ఒకటి, గట్టికి తినేసైనా ఎక్కాలి, లేకపోతే తినడానికి ఏదైనా పట్టుకోవాలి. పైన అయితే తినడానికి ఏమీ ఉండబయ్యో. అబ్బో, మన డీజే కూడా ఏర్పాటు చేశారు. యాక్చువల్ గా మేమైతే పార్సల్ చేసుకుని పైకి పట్టుకెళ్ళిపోవాలనుకున్నాము, కానీ దీనికోసం గంట సేపు వెయిట్ చేసాం భయ్యా. మళ్ళీ లేట్ అయిపోద్ది, దాంతో బరువుతో ఎక్కడ ఇంకా కష్టమని అందుకే ఇక్కడే తినేసాం. మనోడైతే ఇంకో పది నిమిషాలు ఆగితే పైకి పోయేవాడు. వెనక్కి చూడండి, మనోడు మెడలు ఇవ్వలేసండి ఇందాకైతే. కొండకైతే వచ్చేసాం భయ్యా, సగం దూరం ఎక్కిపోయాను. ఎవడో తాడు కట్టాడు బాగానే. కొండ ఎందుకు ఎక్కుతారో అనేది కొందరు మాటల్లో తెలుసుకుందాం. కొండ ఎందుకు ఎక్కాలనుకున్నావు?
తెలీదా?
తెలీదా?
చూడడానికి.
మరి కొండ నువ్వు ఎందుకు ఎక్కాలనుకుంటున్నావా?
సరదా పని ఎంజాయ్.
నేనంటే లవర్ కోసం ఎక్కాను, వెళ్ళాను, చూసాను, కానీ నన్ను వాళ్ళు చూడలేదు. ఎందుకంటే ఇప్పుడు కొండ ఉంది కదా, అది ఎలా ఎక్కాలి ఎలా దిగాలి అని అదే చూసుకున్నారు, కానీ నన్ను వాళ్ళు చూడలేదు. చాలా బాధాకరమైన విషయం ఇది.
పోతాను అన్నయ్య, నేను పోతాను.
చిన్న పిల్లలతో సహా కొండ ఎందుకు ఎక్కాలనుకున్నారంటే ఆగస్టు పదిహేనుకి మనకు స్వతంత్రం వచ్చింది కదా, స్వతంత్రం వచ్చిందనే ఆనందంతో బ్రిటిష్ కోటపై మన జెండాను పాతాలనే ఉద్దేశంతో అందరూ కొండ ఎక్కుతున్నారు అనమాట. పైన బ్రిటిష్ వారు నిర్మించిన కొన్ని ఇళ్ళు ఉన్నాయి, అందుకని ఈ పోరాటం. బ్రిటిష్ వారిని తరలించిన స్వతంత్ర సమరయోధుల లిస్ట్ లో మా తాత పేరు కూడా ఉంది, కానీ మా తాతను ఎవరూ గుర్తించలేదు. ఈ కథ వింటే మీరే గుర్తిస్తారు.
బ్రిటిష్ రాణులు ఉంటారు కదా, ఆ రాణుల్ని మన ఏరియా రాకుండా చేసింది ఎవరో తెలుసా? మా తాతే. ఎలాగనుకుంటున్నారో మీరు చెప్పింది నమ్మరుగానే అంత మంచి పని మీ తాత చేశాడని అంటారు మీరే. బ్రిటిష్ రాణుల్ని మా తాత ఎలాగ ఎంటబెట్టాడో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సముద్రంలో పెద్ద దీవులు ఉండేవి అనమాట. అసలు అట్రాక్షన్ చూడడానికైతే ఒక విచిత్రంగా దీవులు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నేను చూడలేదు, నాకు కూడా తెలియదు కదా. ఆ దీవుల్ని, సముద్ర దీవుల్ని చూడడానికి కొంతమంది వేటగాళ్ళని రమ్మన్నారు అనమాట. ఆ తాత మామూలు అనుకున్నా గొప్ప ఆటగాడే, సారీ సారీ వేటగాడు, వేటగాడు చాలా మంచి వేటగాడు. కొంతమంది వేటగాళ్ళని రమ్మని ఆర్డర్ వేసింది ఆ రాణి. రాణి ఆర్డర్ వేసిందంటే మరి అందరూ వెళ్ళాలి కదా. రాణి ఆర్డర్ వేయడంతో అందరూ వేటగాళ్ళు అందరూ వెళ్ళారు, కానీ ఎవరు సెలెక్ట్ అవనే, మా తాత సెలెక్ట్ అయ్యాడు.
అవునా?
అప్పుడు అందరూ ఇలా మనలాగా ఇదో ఇలా ప్యాంటు షర్ట్లు వేసారు అనుకున్నారా, కనీసం డ్రాయర్ కూడా ఉండేది కాదు, ఓన్లీ గోసే ఉండేది. మా తాత ఆ రాణి, మా తాత ఆ రాణి, వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు దాని మీద, ఆ పడవ పైన.
వాళ్ళిద్దరు అంటే ఏం జరుగుతుంది మీకు అర్థమైపోయి ఉంటది.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
అప్పుడు రావాల్సింది సాంగ్ ఉప్పెన సినిమాలో వచ్చింది. మా తాతకు ముందే తెలిసి కొంత గెలక చేస్తారని, అందుకని ఇలా జరగలే.
ఈ కథ మొత్తం పక్కన పెడితే ఆ వెళ్ళే సందర్భంలో ఏం జరిగిందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వెళ్తుంటే కెరటాలు కదా, సముద్రం కెరటాలు వస్తుంటే మనం కత్త వేసుకుని ఇలా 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 వెళ్ళాలన్నమాట. తాత బాగానే కత్త వేస్తున్నాడు, స్పీడ్గా స్పీడ్గా వేస్తున్నాడు, అదేమో తెర వచ్చేస్తుంది. తెర వచ్చేసినప్పుడు ఏం జరిగిందంటే ఈ రానేమో వెనకాలండి భయపడిపోతుంది, బాగా భయపడిపోయి ఆ తెర వచ్చేస్తుంది తెర వచ్చేస్తుంది, కత్త వేస్తున్నాడు వేస్తాడు వేస్తాడు స్పీడ్గా స్పీడ్గా వేస్తున్నాడు. ఇదేమో భయపడాడు, గోసిప్ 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 అంతే. మరి గోసిప్ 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 అంది. మా తాతకి ఇంగ్లీష్ వచ్చాడు. తిరిగి మరి చూడకండి ఇలా తిరిగేసి ఇలా గోసిప్పాండ. గోసిప్పేయడంతో అది భయపడి ఆ రాణి కాదు కదా, అప్పటి నుంచి ఇంగ్లీష్ ఆడవాళ్ళు రాకమానేనారా.
ఇప్పటికైనా మా తాతను గుర్తించండి భయ్యా. ఇప్పుడు మనకి ఎదురయ్యే పిల్లలకి చిన్న చిన్న చిలిపి క్వశ్చన్లు అడుగుదాం.
నేను మూడు క్వశ్చన్లు వేస్తాను, మూడు క్వశ్చన్లకి కరెక్ట్ ఆన్సర్ చెప్తే ఒక నాబాటి ఫ్రీ.
బుజ్జి, మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల నలభై ఏడు
మరి నెల?
ఎనిమిదో నెల పదిహేను.
Okay okay. మన జాతి పక్షి ఏది?
నెమలి.
మన జాతి గీతం ఏది?
జనగణమన.
ఓకే, గెలుచుకున్నాను ఒక నబాటి. ఫ్రెండ్స్ ఇగో ఈ పాప మూడు ఆన్సర్లు కూడా కరెక్ట్ చెప్పింది కాబట్టి నబాటి ఫ్రీ.
ఓకే, సాటిస్ఫైనా? క్లాస్ ఫస్ట్ నువ్వా? ఇలాగే చదవాలి ఇప్పుడునా? ఓకేనా?
యాక్చువల్గా నేను చెప్పలేరు అనుకున్నాను, కానీ ఫస్ట్ అడిగిన అమ్మాయి చెప్పేసింది. గవర్నమెంట్ స్కూల్లో చదివినా సరే దొలగొట్టు సార్. ఇప్పుడైతే మనం బ్రిటిష్ వారు నిర్మించిన ఇల్లుకి దగ్గరలో ఉన్నాము.
కష్టంగా ఉంది, మామూలు లేదు కొండ అయితే, కానీ ఎంత కష్టపడినా సరే ఆ కష్టం అనేది మనకు తెలియలేదు. ఫుల్ ఎంజాయ్ పండుగ. ఇలాంటి ప్లేస్ లో నడడానికి ఒక సూత్రం కొనుక్కున్నాను, ఇది ఇలా దేకరడమే, అంతకు మించి ఎట్లేదు, ఇలా దేకరడమే. రే మీరు నిలబడినట్టు నడలేరా, దేకరండి. వచ్చినప్పుడు మాత్రం వాటర్ తెచ్చుకోండి, లేకపోతే చెమటకి దోల తీరిపోతుంది. ఇక కొద్దిగా వాటర్ ఉందని మరీ షార్ట్కి వచ్చి తాగుతున్నాము బొక్కడ బొక్కడ. అప్పుడు కాలంలో బ్రిటిష్ వారు నివసించిన ఇల్లులో ఒకటి ఇది. రాళ్ళతో మామూలు లేదు, దృఢంగా ఉంది. నాగార్జున సిమెంట్ వాడారేమో అప్పుడు. వాటర్ అన్ని నిల్వ చేసుకున్నాడు, మరి ఏటో అర్థం అవ్వలేదు. ఉండి కూడా ఉంది మరి. ఇప్పుడు పైకి ఎక్కుదాం, పైకి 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 ఎక్కుదాం. ఓ నాయనా,
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమ.
బాత్రూమ్కి వెళ్తాను అనుకుంటారా, మావాడు వస్తాడని దాగుపుడాను ఇక్కడ. ఇగో ఫ్రెండ్స్, ఇదో ఈ మొత్తం బ్రిటిష్ వారు నిర్మించిన ఇల్లు. అప్పుడు ఎక్కడ ఉండోళ్ళు ఎండబెట్టేసాం అనుకో, రాళ్ళతో కట్టారు. డ్రోన్ ఉంటే బాగా కనిపించేది కానీ డ్రోన్ లేదు మరి, ఏం చేయలేం, అడ్జస్ట్ అవ్వండి. వా వా
సామ్రాజ్యం.
ఇలాంటి ఇల్లు అక్కడ నాలుగు ఉన్నాయి. మనోడైతే ఎక్కిపోవడం అయితే ఎక్కిపోయాడు, కానీ దిగడానికి నానా తండ్రి పడుతున్నాడు.
<laughs> No, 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 no.
ఇది చూడడానికి గొయ్యిలాగున్నా సరే ఇది పెద్ద నుయ్య. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉంటది. మా చుట్టుపక్కల గ్రామంలో చాలా కొండలు ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అన్ని గ్రామాల నుంచి మా కొండకు మాత్రమే వస్తారు. ఎందుకంటే ఈ ప్రత్యేకత ఉండడం వల్ల. ఈ గుంటలందరూ అతనితో ఎందుకు ఫోటో తీసుకున్నారంటే కొండ పైకి రావడానికి ముళ్ళులన్నీ క్లీన్ చేసేది, మధ్యలన్నీ తాళ్ళు కట్టేది, పైకి జెండా తెచ్చేది అంతా ఈ అబ్బాయి. అతను చేసే పని కొంచెం లైక్ కొట్టండి భయ్య.
ఫైనల్ గా బ్రిటిష్ కోట పైన జెండాను పెట్టేసాము. ఇక్కడ పోజులే పోజులు.
పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరవీరులని తలుచుకుంటూ
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.